Hello everyone, this is Johari. Welcome to my channel cook with Jo vlogs. ఇవాల్టి వీడియోలో నేను మీకు చపాతీలు చాలా సాఫ్ట్ అండ్ స్మూత్గా రావడానికి కొన్ని టిప్స్ చెప్తాను. ఈ టిప్స్ అయితే మీరు ఇంతవరకు ఎక్కడ కూడా వినుండరు. మామూలుగా అయితే ప్ర చాలామంది చాలా రకాల టిప్స్ చెప్తుంటారు. chapathi పిండిని ఫోర్ అవర్స్ ముందు కలిపేస్తే చాలా స్మూత్గా వస్తాయని చెప్పి, బనానా వేసి కలపండి చాలా స్మూత్గా వస్తాయని చెప్పేసి. బట్ ఇవన్నీ వేయడం వల్ల టేస్ట్ మారచ్చు, ఇది ఇంకా ఎక్కువసేపు నానబెట్టాలంటే టైం ఉండకపోవచ్చు, పైగా అసలు చపాతీలు చేయడమే కష్టం అనుకునే వాళ్ళకి ఇన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టినారంటే వాళ్ళు అస్సలు చేసుకోకుండా మానేస్తారు. బట్ ఇప్పుడు నేను చూపించబోయే టిప్స్ ప్రతి ఒక్కరు ఈజీగా ఫాలో అవ్వగలుగుతారు. మరి ఈ టిప్స్ చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel. Tip number one ఏంటో తెలుసా? chapathi పిండి కలిపేటప్పుడు కొంచెం లూజ్గా కలుపుకోవాలి. పిండిని మనం గట్టిగా కలుపుకుంటే చపాతీలు కూడా గట్టిగా వస్తాయి. కాబట్టి కొంచెం లూజ్గా కలుపుకుంటే, ఇప్పుడు చూడండి నేను ఆ రోల్ పెట్టి రోల్ చేస్తూ ఉంటే ఎంత తొందరగా అది స్ప్రెడ్ అయిపోతూ ఉందో అంత లూజ్గా అయితే పెట్టుకోవాలి. ఇది tip number one. Next tip number two, మనం చపాతీని ఈ విధంగా రోల్ చేసుకున్నాక, అంటే పాయలు పాయలుగా కాకుండా పరోటా టైప్ కాకుండా యాజ్ it is ఇలాగనే మనము మనము ఫ్రై చేసుకునేస్తే చాలా స్మూత్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు నేను వన్ టైం స్ప్రెడ్ చేసిన వెంటనే ఇంకా పెనము బాగా వేడెక్కినాక దాని మీద వేసేసినాను. ఇప్పుడు టిప్ నెంబర్ త్రీ, అంటే chapathi వేసినాక కొంతమంది ఇంకా గరిటె పెట్టి తిప్పుతానే ఉంటారు, ప్రెస్ చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే హార్డ్ అయిపోతుంది. అలా చేయకుండా వేసిన ఒక వన్ అవర్ వన్ మినిట్ వరకు అలాగే వదిలేసి నెక్స్ట్ హ్యాండ్తోనే ఒకసారి అట్లా రోల్ చేసి మళ్ళీ స్ప్రెడ్ ఫ్లిప్ చేసేసేయాలి ఒకసారి. మళ్ళీ అసలు ఏమీ టర్న్ చేయకూడదు. ఇప్పుడు చూడండి, ఒకసారి కలర్ మారుతూ వస్తుంది కదా, ఇప్పుడు బ్లాక్ బ్లాక్ బబుల్స్ వచ్చినాయి కదా, అది కుక్ అవుతూ ఉన్నట్టు అనమాట. అంటే ఇక్కడ మొత్తంగా కలిపి నేను త్రీ ఏ త్రీ టైమ్స్ టర్న్ చేసినాను. ఇప్పుడు టిప్ నెంబర్ ఫోర్, మనము చపాతీలు ఘీతో కాల్చుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. ఈవెన్ మనం జర్నీస్కి ఎక్కడైనా లాంగ్ జర్నీస్ వెళ్ళే పని అయితే కూడా మనం ఈ ఘీ ఆయిల్ కాకుండా ఘీతో ఫ్రై చేసుకునేస్తే త్రీ డేస్ వరకు కూడా చాలా స్మూత్గా ఉంటాయి చపాతీలు. ఇది టిప్ నెంబర్ ఫోరు. ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, ఆయిల్తో కూడా ఇంతే సాఫ్ట్తోనే ఉంటాయి, కాకపోతే అది ఇంకొంచెం టేస్ట్గా ఫ్లేవర్ఫుల్గా ఉంటాయి. సో మన చపాతీస్ అయితే రెడీ అయిపోయినాయండి. ఇలా చపాతీస్ రెడీ చేసుకునేసి మీరు ఏదన్నా డ్రై ఐటమ్గా కర్రీ తీసుకుని వెళ్ళిపోతే ట్రైన్ జర్నీస్కి చాలా చాలా బెస్ట్గా మీకు సూట్ అవుతుంది. త్రీ డేస్ వరకు కూడా ఇవి చపాతీస్ యమ్మీ యమ్మీగా ఉంటాయి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు ఎంత సాఫ్ట్గా వచ్చాయో నేను మీకు చూపించడం కోసమే ఎగ్ స్టఫింగ్ చూ పెట్టి చూపిస్తున్నాను. నేను ఈరోజు ఎగ్ స్టఫింగ్ చేసుకున్నాను నేను, ఎగ్ పొరటు అది పెట్టి నేను రోల్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత సాఫ్ట్గా రోల్ అయిపోతున్నాయో. ఇలా రోల్స్ తయారు చేసేసి మీ పిల్లలకి లంచ్ బాక్స్లో టిఫిన్లో బాక్స్లో పెట్టేస్తే హ్యాపీగా తినేస్తారు వాళ్ళు. కర్రీస్తో సంబంధం లేకుండా ఆ రోల్స్ ఈజీగా తినడానికి బాగా వీలుగా ఉంటాయి. ట్రైన్ జర్నీస్ కూడా చాలా బాగుంటాయి. I hope ఈ టిప్స్ అన్నీ మీకు చాలా బాగా నచ్చుంటాయి అనుకుంటున్నాను. నచ్చి ఉంటే తప్పకుండా నా వీడియోని లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thanks for watching.